ఓం భువస్య పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపస్య శ్రీ భూనీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామినః వైవాహిక మహోత్సవాఖ్యంతకర్మణి స్థండిల పరిధి పరిస్తరణ సర్వోపకరణ శుద్ధ్యర్థం సర్వత్ర ప్రోక్షణార్థం శుద్ధి పుణ్యాహ వాచన జయాపతిం శృంగకేతం సుపుష్పర్థవాహనం పూర్వాషాఢోద్భవం దేవం దక్షిణాముఖమర్చయేత్. ఆగ్నేయస్మాత్ పద్మాగారమండలే ఓం భూః విశ్వక్సేనమావాహయామి శాంతమావాహ
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య పాగో సురే త్రీణి నంతు మనవో ధియా పునంతు విశ్వ ఆయవః జాతవేదః పవిత్రవత్ పవిత్రేణ పునాహిమా శుక్రే తేన దివ్యేన బ్రహ్మణా ఇదం బ్రహ్మ పునీమహే యః పావమానీ రధ్యేతి
పునంతు మనవో ధియా పునంతు జాతవేద యజ్ఞవధర్మార్జగింతామదోధరాధరైర్నాగేభ్యో మార్గః తమకృతం పశ్యతి వేత శోకో ధాతు ప్రసాదాన్ మహిమానమీశం. వరుణాయ నమః, విశ్వక్సేనాయ నమః. పునఃపాదర్
ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల శోభి కౌస్తుభం నమా. స్వామివారికి Prayagraj లో కూడా శ్రీనివాస కళ్యాణము అనేటువంటిది అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. శ్రీ వెంకటేశ్వర భక్తి మాధ్యమం ద్వారా సమస్త భక్త
ఋషికతి పురాజీవ గృభో గథాం యదోషధయः సంగచ్చन्ते రాజానः సమితామివ విప్రः సముచ్యతే భిషగ్రక్షోహ
ఓం భూః భూర్భువస్వరామస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియపదే పురుషో
గృధి స్వస్తి పంథా మనోజనేమ సూర్యా చంద్రమసామివ పునర్దదాజ్ఞాతా జానతా సంగా.
నిర్వర్తిస్తూ ఉన్నారు. సభక్తికంగా స్వామికి నిర్వర్తించేటటువంటి ఈ కళ్యాణ మహోత్సవం ఎంత అంగరంగ వైభవంగా ప్రారంభమైందో చూడండి. భూదేవి అమ్మవార్లిరువురికి కూడా దీక్షాకంకణ ధారణ నిర్వర్తిస్తున్నారు. ప్రథమముగా మహాలక్ష్మి అమ్మవారికి దీక్షాకంకణ ధారణ వామహస్తానికి నిర్వర్తిస్తున్నారు. స్వామివారు సమస్త లోకాల్ని కూడా అనుగ్రహించేటటువంటి తత్వం ఆయన రక్షించేటటువంటి తత్వం గజేంద్ర మోక్షములో కూడా చూశాం. గమరూపాయై విద్యాయై తే నమో నమః. అదిగో చూడండి, ఆయ అనేటువంటి మంత్రాన్ని ఓహినిజాయ సమాయుక్తాయ నమః అనేటువంటి మంత్రంతో అనుసంధానం చేసుకుని ఎవరైతే పలుమార్లు పఠిస్తారో వారికి భూ సంపద, ధన సంపద, పుత్ర సంపద, ధనధాన్య వృద్ధి కలుగుతుంది అని కూడా పురాణాలు చెప్తూ ఉన్నాయి. అదిగో
సమీపమందున్న జలరక్ష జీవరక్ష మాకు అంగరక్ష మాకు పారచాచే విష్ణువే.
దారిలియై మాకు ఆకాశ రక్ష.
అంటే ఎప్పుడూ కూడా పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే 144 సంవత్సరాలకు ఒకసారి అలహాబాదులో మహాకుంభమేళా నిర్వహించబడుతూ ఉంటుంది. అటువంటి
చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం సత్సంతాన
పురుషార్థ ఫలసిద్ధ్యర్థం సత్సంతాన
అంటే లోకాలన్నింటినీ కూడా జగత్తునంతా కూడా రక్షించేటటువంటి దేవదేవున్నారు. ఆ తదుపరి అమ్మవార్లిరువురికి కూడా ఆ నూతన వస్త్ర సమర్పణ.
కేశానా జగతో విష్ణుపత్ని
తదేవపురీ విరాజితే ఇంద్రాగ్నియమనిర్వర్ణవాయుకుమేర ఈశానాఖ్య అష్టీర్యస్య దివ్యమంగళ విగ్రహస్య శంఖచక్రశారంగ కౌమోద కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాజసమేతశేత్ ప్రయదోహం.
స్వామివారి యొక్క గోత్రపఠంలో గోత్రము అంటే ఒక వంశాన్ని తెలియచేస్తూ, ప్రవర అంటే ఆ వంశంలో ఉన్నటువంటి కూడా జరుగుతూ ఉంటాయట. రత్నైర్మహాబ్ధేర్తుతుషూర్ణలో వడ్డీ అసలు మొత్తం చెల్లించగలవాణ్ణు అని చెప్పాడట.
లక్ష్మీం జాతవేదో మామః ఆర్ద్రాం పుష్కర.
ఓం ప్రజాపతి సోమగుం రాజా నమసృజతాం తంత్రయో వేదా అన్వసృజ్యంత సాజీవ శరదశతాం. శ్రీదేవ్యై నమః. మాంగళ్యధారణ ముహూర్త స్వధః సీతా సావిత్రీ మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతవే.
స్తుతి పాత్ర పావన చరిత్ర రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర సీతా కళ్యాణ వైభోగమే సర్వలోకాధార సమర.
துணவி மல்லினாண்டாமளமையில் மெல்லியலால் ஆயிரதுணவேந்த நாகத்தாள் தென்புதுவை வயர் பயந்தவிழ வரணமாயிரம் சூழவலம்.
మాయిరాం శూళవాలం.
సత్యబంధామరోచనే
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ
శ్యామ గోవింద పశుపాలక శ్రీ గోవింద
పాప విమోచన గోవింద
దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద
కష్ట నివారణ గోవింద
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన
మత్స్య కూర్మ
గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద.